ఉండండి, గానే ఉండండి పట్టు.
అంతే వాయించరా అంతే.
అన్నే పెట్టు, అన్నే పెట్టి.
ఆన పెట్టు, కింద పెట్టు.
మొత్తం ఇల్లు అయిన దాకా చూడాలి, మీ బాధ్యత. మేము కొబ్బరికాయ కొట్టి మళ్ళీ దావత్ పిలుస్తూ వస్తాం, లేకపోతే లేదు. ఏంద్రీ కదా
చంద్రికి ఇప్పుడు గుర్తుకొస్తారు, ఎప్పుడు గుర్తుకొస్తారు చంద్రి? ఇప్పుడు గుర్తుకొస్తారు, చూసినప్పుడే గుర్తుకొస్తారు చంద్రి.
నీకు ఏడవైనా తొట్టెలు వాడుతుంది సార్?
ఇంకా మళ్ళా కడతా. అవి మళ్ళా ఉన్నాయి కొబ్బరికాయలు.
ఏం చేస్తాం
హలో,
అట్లా కొట్టు కొట్టు సార్, పట పట.
సార్,
ఇంకోటి ఇంకోటి ఉండేవారు.
ఎట్లా ఇట్లా పట్టుకోండి.
ప్రభుత్వం పేదవారి కోసం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఇందిరమ్మ గృహాల నిర్మాణం అనేటటువంటిది ఈరోజు చీలపల్లిలో మార్కింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఎంతమంది అయితే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ తొందరగా మార్కౌట్స్ ఇచ్చి దాన్ని క్యాప్చర్ చేయాల్సి ఉంటుంది. ఇందులో విశిష్టత ఏంటంటే మనం మార్కౌట్ ఇచ్చిన తర్వాత నాలుగు వైపులా కూడా క్యాప్చర్ చేయాలి. తర్వాత యజమాని నిలబెట్టి మధ్యలో క్యాప్చర్ చేయాల్సి ఉంటుంది. మళ్ళీ బేస్మెంట్ తర్వాత కూడా అదే రకంగా క్యాప్చర్ చేయాలి. రూఫ్ లెవెల్లో క్యాప్చర్ చేయాలి. రూఫ్ వేసినాక కూడా క్యాప్చర్ చేయాలి. ఇట్లా ఎలాంటి అవకతవకలకు చోటు లేకుండా పటిష్టంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడానికి ఇచ్చేసాం. లబ్ధిదారులందరూ కూడా తొందరగా కట్టుకోవాలి. బేస్మెంట్ కట్టుకుని వెనుకనే క్యాప్చర్ చేసిన తర్వాత లక్ష రూపాయలు రిలీజ్ అవుతాయి. తర్వాత రూఫ్ లెవెల్ గోడలు కట్టుకుంటే ఆ తర్వాత రూఫ్ లెవెల్కి వచ్చిన తర్వాత అది క్యాప్చర్ చేసిన వెనుకనే మళ్ళీ లక్ష రూపాయలు, రూఫ్ వేసిన తర్వాత రెండు లక్షలు, ఆ తర్వాత పూర్తి చేసిన తర్వాత లక్ష రూపాయలు, ఈ రకంగా ఐదు లక్షలు ఈ ఇండ్లకు ఇవ్వబడతాయి. కాబట్టి లబ్ధిదారులందరూ కూడా చాలా వేగంగా ఈ ఇండ్లను పూర్తి చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు చీలపల్లి గ్రామం లోపట ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి లబ్ధిదారులందరూ చాలా వేగంగా ఇండ్లు కట్టుకోవాలని చెప్పి కోరుతున్నాం. ఇంకా ఐదు విడతల్లో ఈ ఇండ్లు లభ వస్తాయి. ఎవరెవరైతే అర్హులు ఉన్నారో మొదటి విడత ఈ కార్యక్రమంలో వస్తాయి. తర్వాత రెండో విడత వచ్చే సంవత్సరం అంటే మూడు వేల ఐదు వందలు ఒక కాన్స్టిట్యున్సీకి ఇవ్వడం జరిగింది. దాన్ని మండలాల వారీగా గ్రామాల వారీగా విభజించడం జరిగింది. అందరికీ కూడా అర్హులైన అందరికీ కూడా ఇండ్లు వస్తాయి. ఎవరు కూడా ఎలాంటి ఆలోచనలు పెట్టుకోవాల్సిన